ఆది పర్వం భాగం 40. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, శ్రాద్ధకర్మలు ముగిశాక పాండురాజు కుటుంబ సభ్యులందరూ దుఃఖంలో మునిగిపోయారు. సత్యవతి మనుమని మరణంతో దుఃఖంతో పిచ్చిదానిలా అయిపోయింది. వ్యాసమహర్షి తన తల్లి దుఃఖోద్వేగాన్ని చూచి, అమ్మా, సుఖపడే రోజులు గడిచిపోయాయి, రానున్నవంతా మా చెడ్డ రోజులు, రోజు రోజుకి పాపం పెరిగిపోతోంది, భూమి తన యవ్వనాన్ని కోల్పోతోంది, మోసం, వంచన, దోషాలు వీటికే జయం లభిస్తుంది, ధర్మం, కర్మ, సదాచారం లుప్తమైపోతున్నాయి, కౌరవులు చేసే అన్యాయంతో చాలా పెద్ద వినాశనమే దాపురిస్తుంది. నీవు ఇప్పుడు యోగినివై తపస్సు చేసుకో, ఇక్కడ నుండి తప్పుకో, నీ కళ్ళతో నీ వంశనాశనాన్ని చూడలేవని ఉపదేశించాడు. సత్యవతి అతని మాటలకు ఒప్పుకొని అంబికా అంబాలికలకి ఈ సంగతి తెలియజేసింది. వారిద్దరితో కలిసి భీష్ముని అనుమతి తీసుకుని అడవికి వెళ్ళిపోయింది. అడవిలో వారు ముగ్గురు తీవ్రమైన తపస్సు చేసి దేహాలను విడిచి అభీష్టగతులు పొందారు. పాండవులకు వైదిక సంస్కారాలు జరిగాయి. వారు తమ తండ్రి ఇంటిలో ఆనందంగా పెరగసాగారు. బాల్యంలో వారు దుర్యోధనాలతో కలిసి ఆడుకునేవారు, వారితో కలిసిమెలిసి ఉండేవారు. పరుగు పందెంలోనూ, లక్ష్యాన్ని చేరుకోవడంలోనూ, తినడంలోనూ, ధూళిని రేగగొట్టడంలోనూ భీమసేనుడు ధృతరాష్ట్రుని కుమారులందరినూ ఓడించేవాడు. అతను మెల్లగా వెనక నుండి వచ్చి వారి తలలు పట్టుకుని ఒకరితో ఒకరిని ఢీ కొట్టించేవాడు. అతను ఒక్కడే అన్నదమ్ములందరికీ జుట్టు పట్టుకుని లాగుతూ నేల మీద ఈడుస్తూ ఉండేవాడు. దానితో వారి చర్మాలు చిరుకుపోతూ ఉండేవి. వారిని 10 మందిని చంకల్లో ఇరికించుకొని నీళ్లల్లో ముంచి వారు గిలగిలా కొట్టుకుంటూ ఉంటే విడిచిపెట్టేవాడు. దుర్యోధనుడు మొదలైన బాలురు ఏదైనా చెట్టు ఎక్కి పళ్ళు కోస్తుంటే అతను కాలితో ఆ చెట్టును తన్ని ఊపేసేవాడు. దానితో పళ్ళతో పాటు పైనున్న వారు కూడా నేలరాలేవారు. కుస్తీలో కానీ, పరుగులో కానీ, లేదా ఏ రకమైన యుద్ధంలో కానీ భీమసేనునితో పోటీ పడేవారు లేరు. అయితే భీమసేనుడి బాలచేష్టలే కానీ దుర్యోధనాదుల మీద ద్వేషం లేదు. కానీ దుర్యోధనుడి మనస్సులో మాత్రం భీమసేనుడి మీద ద్వేషం గూడు కట్టుకుంది. అతను తన స్వభావం చేత రాత్రింబగళ్ళు ఎప్పుడు భీమసేనుల్లో దోషాలనే ఎంచేవాడు. మోహలోభాల కారణంగా ఎప్పుడూ దోషాలనే ఎంచుతూ ఉండడంతో అతడు స్వయంగా దోషిగా మారాడు. అతను ఒక నిశ్చయానికి వచ్చాడు. నగరోద్యానంలో నిద్రించే సమయంలో భీమసేనుని గంగలో పడవేసి యుధిష్ఠిరుని, అర్జునుని బంధించి సమస్త రాజ్యాన్ని తానే ఏలాలని సంకల్పించాడు. ఈ నిశ్చయంతో అతడు అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. దుర్యోధనుడు ఒకసారి జలవిహారం కోసం గంగా తీరంలో ప్రమాణకోటి అనే స్థలంలో పెద్ద పెద్ద డేరాలు, గుడారాలు వేయించాడు. వాటిలో సమస్త సామాగ్రి సిద్ధం చేయబడింది. అందరికీ వేర్వేరుగా గదులు ఏర్పాటయ్యాయి. ఆ స్థానానికి ఉదక క్రీడనము అని పేరు పెట్టారు. ఆరితేరిన వంట వాళ్ళు తినడానికి, తాగడానికి అనేక రకాలను తయారు చేశారు. దుర్యోధనుడు చెప్పగానే యుధిష్ఠిరుడు అక్కడ వెళ్ళడానికి అంగీకరించాడు. అందరూ కలిసి నగరాకారం గల రథాల మీద, ఏనుగుల మీద అక్కడికి చేరారు. వారు ప్రజలందరినీ మధ్యదారిలోనే తిరిగి పంపేశారు. తాము మాత్రం అడవి యొక్క సౌందర్యం చూస్తూ ఉద్యానవనానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకుని రాకుమారులందరూ ఒకరినొకరు తినిపించుకుంటూ తాగించుకుంటూ ఒకే చోటకు చేరారు. దుర్మార్గుడైన దుర్యోధనుడు అంతకుముందే భీమసేనుని చంపడానికి దుర్నీతితో అతని భోజన పాత్ర సామాగ్రిలో విషం కలిపాడు.
అతడు చాలా తీయగా మాట్లాడుతూ మిత్రుడి వలె సోదరుడి వలె బలవంతం చేస్తూ భీమసేనుడికి తినే పదార్థాలన్నీ వడ్డించాడు. తెలియక అతను ఎంత వడ్డిస్తే అంతా తిన్నాడు భీముడు. దుర్యోధనుడు తన పని పూర్తయిందని భావించాడు. తర్వాత జలక్రీడ మొదలైంది. జలక్రీడలాడుతూ భీమసేనుడు అలసిపోయాడు. అందరితో కలిసి డేరాలోకి వచ్చి నిద్రపోయాడు. అతనిని నరనరాల్లో విషం పాకడం చేత అచేతనుడై ఉన్నాడు. దుర్యోధనుడు స్వయంగా లతలతో భీమసేనుడి శరీరాన్ని శవాన్ని కట్టినట్లుగా కట్టి గంగ యొక్క ఎత్తైన ఒడ్డు నుండి నీళ్లలోకి తోసి పారేశాడు. భీమసేనుడు అలాగే నాగలోకానికి చేరుకున్నాడు. అక్కడ విషసర్పాలు అతన్ని బాగా కరిచాయి. పాము కాటుల వల్ల కాలకూట విష ప్రభావం తగ్గిపోయింది. పాములు అతన్ని మర్మస్థానంలో కూడా కాటువేయాలని చూసే కానీ అతని చర్మం కఠినంగా ఉండడం వల్ల ఏమీ చేయలేకపోయాయి. విషం దిగిపోవడం వల్ల భీమసేనుడికి తెలివి వచ్చింది. సర్పాలను పట్టుకుని అతను నేలకేసి కొట్టాడు. చాలా పాములు చచ్చిపోయాయి. ఇంకా చాలా పాములు భయపడి పారిపోయాయి. పారిపోయిన పాములు నాగరాజు వాసుకి దగ్గరికి వెళ్ళి వృత్తాంతమంతా విన్నవించాయి. వాసుకి స్వయంగా భీమసేనుని వద్దకు వచ్చాడు. అతని స్నేహితుడు ఆర్యకుడు భీమసేనుని గుర్తుపట్టాడు. ఆర్యకుడు భీమసేనుడి తాతకు తాత. అతను భీమసేనుని ఆదరంగా పలకరించాడు. వాసుకి ఆర్యకునితో మనం ఇతనికి ఏమి కానుకిద్దాం, ధనరత్న రాశులిచ్చి పంపుదామన్నాడు. అప్పుడు ఆర్యకుడు, నాగరాజా, ఇతను ధనరత్న రాశులను ఏం చేసుకుంటాడు? మీరు అనుగ్రహిస్తే ఈ పాత్రలో రసాన్ని తాగనివ్వండి, దానివల్ల వేల ఏనుగుల బలం కలుగుతుంది అన్నాడు. నాగులు భీమసేనుని చేత స్వస్తివాచకాలు పలికిచ్చారు. అతను పవిత్రుడై తూర్పుకు తిరిగి కూర్చుండి రసాపానం చేయసాగాడు. బలశాలైన భీమసేనుడు ఒక్క కుక్కలో కుండెడు రసాన్ని తాగాడు. అలా 8 కుండాల రసాన్ని తాగి నాగులు చెప్పినట్లుగా ఒక దివ్యమైన శయ్యను చేరి నిద్రించాడు. ఇప్పుడు నిద్రలేచిన తర్వాత కౌరవ పాండవులు బాగా గంతులేసి ఆడుకుని భీమసేనుడు లేకుండానే హస్తినాపురానికి వెళ్ళిపోయారు. భీమసేనుడు ముందుగా వెళ్ళి ఉంటాడని వారిలో వారు అనుకున్నారు. దుర్యోధనుడు తమ పన్నాగం ఫలించినందుకు సంతోషం పట్టలేకపోయాడు. ధర్మాత్ముడైన యుధిష్ఠిరుని యొక్క పవిత్రమైన మనస్సు భీముని అవస్థను ఊహించను కూడా లేదు. అతడు దుర్యోధను కూడా తన వలె మంచివాడు అనుకున్నాడు. అతడు ఇంటికి రాగానే కుంతి వద్దకు వెళ్ళి, అమ్మా, భీమసేనుడు ఇక్కడికి వచ్చాడా? మేము అక్కడ కూడా అతని కోసం చాలా వెతికాం, కానీ కనపడబోయేసరికి ఇంటికి వచ్చి ఉంటాడు అనుకున్నాము. మీరు అతన్ని ఎక్కడికి పంపలేదు కదా, చాలా చాలా ఆందోళనగా ఉంది అని అడిగాడు. అది విని కుంతి కంగారు పడింది. ఆమె భీమసేనుడు ఇక్కడికి రాలేదని అతని కోసం వెతకమని చెప్పింది. కుంతీమాత వెంటనే విదురుని పిలిపించి, భీమసేనుడు కనపడడం లేదు, అందరూ వచ్చేశారు కానీ అతను రాలేదు. దుర్యోధనుడి దృష్టిలో అతను ఎప్పుడూ శత్రువే. దుర్యోధనుడు చాలా క్రూరుడు, నీచుడు, లోభి, లజ్జలేనివాడు. అతడు కోపంతో నా పుత్రుడిని చంపి ఉండడు కదా, నా హృదయం దహించుకుపోతోంది అన్నది. విదురుడు, అమ్మ, అలాంటి మాటలు నోటి వెంట రా నీకు, మిగిలిన వారిని జాగ్రత్తగా చూచుకో. దుర్మార్గుడైన ఆ దుర్యోధను అడిగితే అతడు ఇంకా మండిపడతాడు. మిగిలిన కుమారులకు కూడా ఆపద కలుగుతుంది. వ్యాసమహర్షి చెప్పిన ప్రకారం నీ కొడుకులు దీర్ఘాయువులు, భీమసేనుడు ఎక్కడ ఉన్నా తప్పక తిరిగి వస్తాడు అని సముదాయించి వెళ్ళాడు. కుంతి మాత్రం చింతిస్తూనే ఉంది.
అక్కడ నాగలోకంలో బలిష్ఠుడైన భీమసేనుడు 8వ రోజున రసం పూర్తిగా అరిగిన తర్వాత లేచాడు. నాగులు అతని వద్దకు చేరి అతన్ని అనేక రకాలుగా ధైర్యం చెప్తూ, నీవు తాగిన రసం గొప్ప బలాన్ని ఇస్తుంది. నీవు 10,000 ఏనుగులతో సమానమైన బలవంతుడు కాగలవు. యుద్ధంలో నిన్నెవరు జయించలేరు. నీవు ఇప్పుడు దివ్య జలాలతో స్నానం చేసి పవిత్రమైన తెల్లని వస్త్రాలు ధరించి ఇంటికి వెళ్ళు. నీ వియోగం చేత నీ అన్నదమ్ములు చాలా చింతాక్రాంతులై ఉంటారు అని ఊరడించారు. భీమసేనుడు మళ్ళీ అక్కడ తిని త్రాగి దివ్య వస్త్రభూషణాలు అలంకరించుకొని నాగుల అనుమతితో పైకొచ్చాడు. నాగులతను ఆ ఉద్యానం వరకు దిగబెట్టి మాయమయ్యారు. భీమసేనుడు తల్లి వద్దకు వచ్చి ఆమెకు అన్నగారికి నమస్కరించి తమ్ముల శిరసులను ఆఘ్రాణించాడు. అందరూ ప్రేమతో ఆనందాన్ని పొందారు. భీమసేనుడు దుర్యోధన దుశ్చేష్టలన్నీ వర్ణించి చెప్పసాగాడు. ధర్మరాజు భీమసేనుకి చాలా ముఖ్యమైన విషయం చెప్పాడు. సోదరాయక మౌనంగా ఉండు. ఈ సంగతి ఎప్పుడూ ఎవరికీ చెప్పకు. మనం చాలా జాగ్రత్తగా ఉండు, ఒకరినొకరం కాపాడుకోవాలి అన్నాడు. దుష్టుడైన దుర్యోధనుడు భీమసేనుడికి ఇష్టమైన సారథిని గొంతు పిసికి చంపేశాడు. విదురుడు పాండవులను మౌనంగానే ఉండమని సలహా ఇచ్చాడు. భీమసేనుడికి ఒకసారి భోజనంలో విషం కలిపి పెట్టాడు. ఆ సంగతిని యుయుత్సుడు పాండవులకు చేరవేశాడు. అయినా భీమసేనుడు ఆ విషయాన్ని తిరిగి అరిగించుకున్నాడు. దుర్యోధన కర్ణ శకునులు ఇలాగే రకరకాలుగా వారిని చంపాలని చూశారు. ఈ ప్రయత్నాలన్నీ తెలిసి కూడా పాండవులు విదురుని సలహాను అనుసరించి కావాలని మౌనంగా ఉండిపోయారు. ధృతరాష్ట్రుడు మాత్రం వాళ్ళందరినీ కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉన్నారని అనుకున్నాడు. అతడు గురువు కృపాచార్యుని వెతికించి రప్పించి వారికి అతన్ని అప్పగించాడు. కౌరవ పాండవులు శాస్త్రోక్తంగా కృపాచార్యుని వద్ద ధనుర్వేదం అభ్యసించారు.